Hi friends, welcome to Venky Telugu traveller channel. ఈరోజైతే మనం మన ఛానల్లో ముప్పై ఐదవ శివాలయానికైతే వెళ్ళబోతున్నాము. ఈ శివాలయంలో ఉన్న ప్రత్యేకత ఏమిటంటే, ఈ శివాలయంలో ఉన్న శివలింగము ఎడమ వైపుకు వంగి ఉంటుంది. అదేవిధంగా ఈ శివాలయంలో ఉన్న శివలింగంపై గొడ్డల ఘాట్లు అయితే కనిపిస్తాయి. అదే కాకుండా ఈ శివాలయంలో ఎన్నో ఆసక్తికరమైన విషయాలు దాగి ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా లేట్ ఎందుకు, ఈ ఆలయం పేరేమిటి, ఈ ఆలయం ఎక్కడుంది, మన తెలుగు రాష్ట్రాల నుంచి ఈ ఆలయానికి ఎలా చేరుకోవాలో ఇప్పుడైతే చూద్దాం పదండి ఫ్రెండ్స్. ఈ ఆలయం పేరు వాచీశ్వర దేవాలయం. ఈ ఆలయం మన భారతదేశంలోని తమిళనాడు రాష్ట్రంలో ఉన్న తిరువల్లూరు జిల్లాలోని తిరుపాసూర్ అనే గ్రామంలో ఉన్నది. ఈ ఆలయానికి మన తెలుగు రాష్ట్రాల నుంచి ఎలా వెళ్ళాలో చూద్దాం. ఈ ఆలయానికి దగ్గరలో ఉన్న railway station Tiruvallur railway station. ఈ రైల్వే స్టేషన్ ఈ ఆలయానికి ఏడు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇప్పుడు ఈ ఆలయానికి మన తెలుగు రాష్ట్రాల నుంచి ఎలా వెళ్ళాలో చూద్దాం. ఈ తిరువల్లూరు రైల్వే స్టేషన్కి మన తెలుగు రాష్ట్రాల నుంచి ఒక ట్రైన్ అయితే అందుబాటులో ఉన్నది. కానీ ఈ ట్రైను ఈ తిరువల్లూరు చేరుకోవడానికి రాత్రి పన్నెండున్నర అవుతుంది. ఆ టైంలో ఆలయానికి చేరుకోవడం కష్టం కాబట్టి దీనికి ఇంకో మార్గం ఏమిటంటే, మన తెలుగు రాష్ట్రాల నుంచి ముందుగా చెన్నై చేరుకొని చెన్నై నుంచి బస్సులో కానీ లోకల్ ట్రైన్లో కానీ ఈ ఆలయానికి చేరుకోవచ్చు. ఈ ఆలయం చెన్నైలోని కోయంబేడు బస్టాండ్ నుంచి నలభై కిలోమీటర్ దూరంలో మాత్రమే ఉన్నది. ఇప్పుడు నేనైతే మన నెల్లూరు నుంచి బయలుదేరుతున్నాను. నేను ప్రతిరోజు ఏకవజామున మూడున్నరకి చార్మినార్ ఎక్స్ప్రెస్ ఒకటి ఉన్నది. ఈ ట్రైన్లో నేను చెన్నై సెంట్రల్ చేరుకొని ఇక్కడి నుంచి లోకల్ ట్రైన్లో తిరువల్లూరు చేరుకున్నాను. ఈ రైల్వే స్టేషన్ నుంచి ఈ ఆలయం ఏడు కిలోమీటర్ల దూరమే కాబట్టి ఆటోలో వెళ్తున్నాను. ఇదే ఫ్రెండ్స్ ఆలయం. ఇదే ఆలయం లోపలికి ఎంట్రన్స్. ఈ ఆలయం పాడల్ పెట్ర స్థలాలలో ఒకటి. ఈ ఆలయంలో ఉన్న పరమేశ్వరుడు స్వయంభూమూర్తిగా ఇక్కడ వెలిశాడు. ఒకసారి లోపలికి వెళ్తూ ఈ ఆలయం యొక్క స్థల పురాణం చూస్తూ ఆలయాన్ని చూద్దాం పదండి.
పూర్వం పురాణాల ప్రకారం పురాతన కాలంలో ఈ ప్రాంతం అంతా ఎదురు చెట్లతో దట్టంగా కప్పబడి ఉండేది. ప్రతిరోజు పాలు పోసే గొర్రెల కాపరి రాజుగారికి పాలు పోయడానికి వచ్చేవాడు. కానీ కొన్ని రోజుల నుంచి ఏమవుతుందంటే వచ్చే మార్గం మధ్యలో ఒక పొద మీదగా వెళ్ళి ఒక నిర్దిష్టమైన ప్రదేశంలో పడిపోతున్నాడు. దీని వలన రాజుగారికి సకాలంలో పాలు అందటం లేదని ఆ గొర్రెల కాపరికి కోపం వచ్చింది. అందువలన ఆ కాపరి ఒక గొడ్డలు తీసుకొని వచ్చి ఆ పొదలు మొత్తం నరుకుతా ఉన్నాడు. ఆ కాపరి నరుకుతూ ఉండగా రక్తం కారుతూ ఒక శివలింగం అయితే కనిపించింది. భయపడిన గొర్రెల కాపరి ఈ విషయాన్ని స్థానికులకు తెలియచేశాడు. వెంటనే వారు రాజుగారికి సమాచారం అందించారు. వెంటనే అక్కడికి రాజుగారు వచ్చి నమస్కారం చేసుకొని వెంటనే ఇక్కడ ఒక దేవాలయాన్ని నిర్మించాలని ఆదేశించాడు. ఇప్పటికీ మనకి గొడ్డల్ని ఉపయోగించడం వల్ల లింగంపై పడిన మచ్చలు కనిపిస్తూ ఉంటాయి. అలాగే లింగం కాస్త ఎడమ వైపుకు వంగి ఉంటుంది. లింగంపై ఉన్న మచ్చ కారణంగా ఈ లింగం మానవుని చేతులతో తాకబడదు. ఇక్కడ స్వామి ఎదురు అరణ్యంలో కొలువై ఉన్నాడని నమ్ముతారు. కాబట్టి ఆయనకు శ్రీ పచురునాథర్ అని పేరు వచ్చింది. మరియు ఈ ప్రదేశాన్ని తిరుపాచూర్ అని పిలుస్తారు. ఈ ఆలయానికి ముడిపడి ఉన్న మరొక పురాణం ఏమిటంటే, ఒకప్పుడు కరంబున్ అనే స్థానిక అధిపతి చోళరాజు కరికాలనకు చెల్లించవలసిన పన్నులను చెల్లించడంలో విఫలమయ్యాడు. ఈ కరంబన్ కాళికాదేవి పరమభక్తుడు. బాకీలను తిరిగి పొందడం కోసం చోళరాజు తన ప్రాంతంపై దండెత్తినప్పుడు రాజును మరియు అతని సైన్యాన్ని ఓడించడానికి తనకు సహాయం చేయమని ఆ కాళీదేవినైతే కోరాడు. కానీ ఆ చోళరాజుడు ఒక శివ పరమ భక్తుడు. ఆ చోళరాజు కూడా ఆ శివయ్యని ప్రార్థించాడు. ఇప్పుడు ఆ పరమేశ్వరుడు కాళిని నియంత్రించడానికి మరియు బంధించడానికి శివుడు నందిని పంపించాడు. నంది కాళిని ఓడించి బంగారు గొలుసుతో బంధించాడు. ఇప్పటికీ ఈ ఆలయంలో స్వర్ణ కాళి కోసం ఒక మందిరం అయితే ఉంది. ఇప్పటికి ఇక్కడ కాళికాదేవికి కాళ్ళు బంధించబడి ఉంటాయి. పౌర్ణమి రోజున ఈ క్షేత్రంలో సాయంత్రం పూజలు అయితే నిర్వహిస్తూ ఉంటారు. ఈ ఆలయం ఈ తిరువల్లూరు జిల్లాలోని పాడల్ పెట్ర స్థలాల్లో ఒకటి. ఇక్కడ ఉన్న ఈ పరమశివుణ్ణి దర్శించుకోవడానికి తమిళనాడు రాష్ట్రం ప్రజలే కాకుండా భారతదేశం నుంచి నలుమూలల నుంచి కూడా వస్తూ ఉంటారు. ఇక్కడ ఉన్న స్వామివారు చాలా ప్రసిద్ధి చెందిన స్వామిగా ఇక్కడ చెప్తూ ఉన్నారు. ఈ తమిళనాడు వైపు మనకి ఆ శివాలయాల్లో చండీశ్వరుడు, దక్షిణామూర్తి ఈ స్వామివార్లంతా మనకి స్పష్టంగా అయితే కనిపిస్తూ ఉంటారు. వారితో పాటు ఇక్కడ విడిగా శివలింగాలు కొన్ని, వాటితో పాటు నాగశిలలు ఇక్కడ చాలా బ్యూటిఫుల్గా అయితే ఈ ఆలయం అయితే మనకి కనిపిస్తూ ఉంటుంది.
ఇప్పుడైతే మనం లోపలికైతే వచ్చేసాము. లోపల ఉన్న మన పరమశివుణ్ణి ఒక్కసారి అయితే దర్శించుకుందాం పదండి. ఓకే ఫ్రెండ్స్, మన భారతదేశంలో ఉన్న అతి ప్రాచీనమైన మరియు ఎంతో పవిత్రమైన దేవాలయాన్ని అయితే సందర్శించాము. వాటితో పాటు ఆ పరమశివుడి యొక్క దర్శనం కూడా మనకు జరిగింది. తర్వాత మరొక పురాతనమైన శివాలయంతో మీ ముందుకైతే వస్తాను ఫ్రెండ్స్. అప్పటి వరకు బాయ్. మీకు కనుక ఈ వీడియో కానీ నచ్చినట్లయితే Venky Telugu traveller channel subscribe చేసుకోండి. బెల్ ఐకాన్ని చిన్నగా క్లిక్ చేయండి.